Sir, Medigadda barrage sir, Medigadda barrage లైట్గా పిల్లర్స్ కనబడుతున్నాయి సార్. అవును సార్. బాగానే ఉంది సార్.
మేడిగడ్డ చాలా దూరమా?
మేడిగడ్డ ఏం లేదు సార్, దగ్గరే సార్, కొద్దిగా 2-3 కిలోమీటర్స్.
3 కిలోమీటరా?
ఒక రౌండ్ పెడతాం. ఏం ప్లాన్ ఉంది? ఒక రౌండ్ పెడతాం.
ఒక రౌండ్ అక్కడ దానికి వెళ్తాం సార్. ఇది స్టార్ట్ చేయడం ఇవి కూడా చాలా ఇబ్బంది. లాస్ట్ టైం అక్కడ చేపించినప్పుడు గంగారంలో 1 అవర్ పట్టింది స్టార్ట్ చేయడానికి. విజిట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో సార్ చాలా రోజులుగా అనుకుంటున్నారు. ఈ రకంగా ఈ రోజు రావడం జరిగింది. అందులో భాగంగా సార్ ఇక్కడ విజిట్ చేయడం అందరికీ సంతోషకరం. ముఖ్యంగా యంత్రాంగం వెళ్ళాలి, ప్రజలు ఇంత దూరం రావాల్సినటువంటి అవసరం లేకుండా ఆ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని విభాగాలు గ్రామ కలెక్టర్ గారు కానీ మన ఎస్పీ గారు చేయడం చాలా హర్షణీయం. ఈ క్రమంలో సార్ గారు ఇక్కడికి వచ్చారు. ఈ క్రమంలో ఈ వర్షాల వలన ఏది రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, తర్వాత అదేవిధంగా వర్షాల వలన ఏమైనా ముప్పు జరుగుతుందా?
7 బోర్లు చూపించారు ఇక్కడ దమ్ములే. చూసిన తర్వాత అక్కడికి పోయినాక త్రీ ఫేస్ ఇద్దామన్నారు. తర్వాత కలెక్టర్ గారు కూడా వచ్చి చేయండి అన్నారు. వాళ్ళు రాలేదు, చేయలేదు. అప్పుడు మన ప్రభుత్వం కాదు కాబట్టి చేయలేదు. మేము ఇక అసలు అసలు తిరుగుకుంటున్నాం. కలెక్టర్ దగ్గర రెండు మూడు చుట్టూ పోయినాం, రాలేదు. ఆ త్రీ ఫేస్ కరెంట్ కూడా ఇవ్వలేదు.
అందుకోసమని ఇక్కడ ఏదైనా ఈ
కరెంట్ ప్రాబ్లంలో కొంచెం ఉంది సార్, కరెంట్
అయితే కరెంటు ఉండదు, మాకు త్రీ ఫేస్ కావాలి, బోర్లు కూడా నీళ్ళు వేస్తే పడాయి. మాకు గోదావరి నుంచి అప్లికేషన్ కావాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. కానీ అది సీతలు ఇంత ముందు కూడా
అంటే వీళ్ళు పేర్లు ఇచ్చారు కానీ ఒకే దగ్గర కనీసం ఇద్దరు రైతులు ఉండాలి, కనీసం 3 ఎకరాలు ఉండాలనే నిబంధన ఉండడం వల్ల వీళ్ళంతా ఒక దగ్గరికి చేరలేకపోయారు. అందువల్ల
చూసుకోవాలి ప్రాపర్గా. తర్వాత ఇక్కడ గుడుంబ కూడా నడుస్తుందా?
ఇక్కడ ఈడ ఉంటుంది సార్, ఇక్కడ
గుడుంబ ఈ విలేజ్లో
ఇంతకుముందు ఉండే సార్, ఇప్పుడు లేదు గుడుంబ.
ఎవరు కూడా చేయట్లేదు కదా?
ఇప్పుడు గుడుంబ లేదు
ఓకే ఓకే.
ఇక్కడ ఏముండదు సార్.
ఏదైనా ఉంటే ఈ ప్రాపర్గా మీ హెల్త్ గురించి కూడా ప్రాపర్గా, ఆరోగ్యం గురించి మీ ప్రాపర్గా చూసుకోవాలి.
సార్. అప్పుడు బాగున్నాయని ఇప్పుడు గుడుంబ తక్కువ అయింది.
ఓకే, అందరికీ ఇంకా మంచి హెల్త్ కూడా ఉంటుంది, అదే మాత్రమే ఉండాలి. గుడుంబ తాగి ఏదైనా ఇంకా.
టోటల్ ఎన్ని రూమ్స్ ఉన్నాయి మన స్కూల్లో? అక్కడ ఎందుకు?
అది ఇంతకుముందు గ్రామ పంచాయతీ వాడుకున్నాం సార్. ఇప్పుడు గ్రామ పంచాయతీ తీసేసిండ్రు. అది మొత్తము డైలాపిడేటెడ్ కండిషన్లో ఉంది సార్.
ఇంకోటి సార్, ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా సగం కట్టి ఆపేశారు సార్.
డిలాపిడేటెడ్ పొజిషన్లో.